Welcome to ISR 9 news. NTR జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో ప్రభుత్వ బాలుర బాలికల ప్రాథమికోన్నత పాఠశాల తపోవన్ చేగు చైతన్య ప్రైవేటు పాఠశాలలో మొత్తంగా 674 మంది విద్యార్థులు ఓపెన్ ఇంటర్ పరీక్షలకు హాజరు కావాల్సి ఉండగా 566 మంది మాత్రమే పరీక్షకు హాజరయ్యారు. పరీక్ష నిబంధనలను సైతం పక్కదారి పట్టించిన వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. పరీక్షల తరగతి గదుల సమీపంలోనే పాఠ్య పుస్తకాలు, పైన ఎగ్జామ్ సెంటర్, కింద జిరాక్స్ సెంటర్, ప్రతి ఎగ్జామ్ సెంటర్ గేట్లకి తాళాలు, కొన్ని చోట్ల సీసీ కెమెరాలు సైతం కళ్ళు మూసుకొని అని వినికిడి. దీనితో ఎగ్జామ్ గదులలో క్వశ్చన్ పేపర్ కి ఆన్సర్లు చెబుతున్నట్లు కొందరు బయటకు గుసగుసలు వినిపిస్తున్నాయి. దూర ప్రాంతమైన ఒంగోలు, గుంటూరు, మంగళగిరి, ఏలూరు, గన్నవరం, కంకిపాడు, విజయవాడ, తిరువూరు సుదూర ప్రాంతం నుండి పరీక్షల కోసం రావడం వెనుక ఆంతర్యం ఏమిటి అని వచ్చిన వారు ప్రభుత్వ విధానం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. బుక్స్ సైతం కొందరికి అందించలేదని, దూర ప్రాంతాల్లో ఎగ్జామ్ సెంటర్ ఎక్కడో తెలియక అవస్థలు పడ్డామని తెలియజేశారు. అలాగే ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు ఏ శ్యామరావు మాట్లాడుతూ అంతా ప్రశాంతంగా పరీక్షలు నిర్వహిస్తున్నారని, చైతన్య స్కూల్ ఇరుకు గదులు, బల్లల మధ్య విద్యార్థులు అవస్థలు పడుతున్నట్లు ఆయన తెలియజేశారు.
కొలికిపోని మౌనిక అండి మా చెల్లి. నేను ఓపెన్ ఇంటర్ ఎగ్జామ్ రాయడానికి తీసుకొని వచ్చాను. మా చెల్లి వచ్చేసి డెమ్ అండ్ డెఫ్. అయితే ఎగ్జామ్ రాయడానికి అని చెప్పి నేను పెట్టుకున్నాను. అయితే నేను మా చెల్లి ఎగ్జామ్ రాయడానికి వచ్చాను. వస్తే ఇక్కడ ఇన్విజిలేటర్లు కానీ వీళ్ళంతా ఏం చేశారంటే ఒక గంట నుంచి ఇప్పుడు దాకా ఓఎంఆర్ షీట్ దొరకలేదు, ఐఎంఏది అది దొరకలేదు, ఇది దొరకలేదు అని చెప్పి అన్నారు. డెమ్ అండ్ డెఫ్ సర్టిఫికేట్ తెచ్చుకున్నారు. సర్టిఫికేట్ తెచ్చుకున్నాను. పోయి పోయి వచ్చినా కూడా వాళ్ళు నన్ను ఎలవ్ చేయట్లేదు. ఆ అమ్మాయి ఎగ్జామ్ ఏమి రాయట్లేదు. ఏదో చిన్న అమ్మాయికి ఏదో చిన్న పిచ్చి పిచ్చి గీతలు గీసుకుంటా ఒక రాస్తే గీస్తుంది కదా అని చెప్పి అన్నారు. అని బయటికి నువ్వు వెళ్ళిపోవాల్సింది వెళ్ళిపోవాల్సింది అన్నారు. ఆ అమ్మాయి ఎగ్జామ్ ఏమి రాయకుండా అక్కడ కూర్చొని ఏడుస్తుంది. దీని మీద అధికారులు అందరూ స్పందించాలి. అసలు ఎక్కడ అక్కడ సిఎస్ గారు కానీ వీళ్ళెవరో నేను అర్ధ గంట నుంచి వచ్చి వాళ్ళని రిక్వెస్ట్ చేసినా బతిమలాడినా కూడా ఎల్లో జామ్ వెళ్ళిపో బయటికి వెళ్ళిపో అని చెప్పి అంటున్నారు. ఎవరు ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా పట్టించుకోవట్లేదు మమ్మల్ని. వచ్చి నేను గంట సేపు అవుతున్నా కూడా ఎవరు ఒక్కరు కూడా పట్టించుకోలేదు మమ్మల్ని ఇంతవరకు. కొంచెం దయచేసి మా చెల్లి ఎగ్జామ్ రాసేట్టు చేయాలని కోరుతున్నాను. మాది వచ్చాయి సార్, మా చెల్లి వచ్చాయి, నేను విజయవాడ నుంచి వచ్చాను.
ఈరోజు ఏపీవైఎస్ఎస్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ నిమిత్తం జగ్గయ్యపేట రావడం జరిగింది. 5 సెంటర్లు చూడటం జరిగింది. దాని కానీ తపోవన్ స్కూలు, చైతన్య, తర్వాత boys high school, girls high school, చేగు ఇవన్నీ చూడటం జరిగింది. మొత్తానికి 674 మంది విద్యార్థులకు 566 మంది విద్యార్థులు హాజరయ్యారు. 108 మంది విద్యార్థులు ఆబ్సెంట్ అయ్యారు. తర్వాత మొత్తం మీద 41 మంది ఇన్విజిలేటర్స్ ఉండటం జరిగింది. మొత్తానికి సెంటర్లన్నీ కూడా పర్యవేక్షణ జరిగింది. బాయ్స్ హై స్కూల్లో ఒక స్క్రైబు 10:40కి, 9:40కి వచ్చారట, అతన్ని ఆపడం జరిగింది. తర్వాత ఈ గర్ల్స్ హై స్కూల్లో కూడా మెయిన్ లాక్ చేయడం జరిగింది. ఆ మెయిన్ లాక్ కూడా ఇప్పుడు ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు చెప్పాను సిఎస్లకి, ఆ లాక్ ఓపెన్ చేయించాను. కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ జగ్గయ్యపేట సెంటర్లు 5 సెంటర్లు కూడా బాగానే ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నాను. నమస్కారాలు. కొంచెం అంటే అది చెప్పకూడదు అనుకుంటున్నాను. కొంచెం సిట్టింగ్ మాత్రం కొంచెం చైతన్య స్కూల్లో మాత్రం సిట్టింగ్ మాత్రం కొంచెం ఇబ్బందికరంగా ఉంది. అది చిన్న బెంచెస్ అవటం వల్ల ఒక దాని మీద ఇద్దరు కూర్చోవడం జరిగింది. అదొకటే కానీ అన్నీ బాగానే ఉన్నాయి సెంటర్స్ మొత్తం. అన్ని ఫ్యాన్లు కానీ, కరెంట్ కానీ, లైటింగ్ కానీ, వాటర్ కానీ సప్లై చేయడం జరిగింది. ఈ విలేకరి గారు చెప్పినట్టుగా నేను బాయ్స్ స్కూల్ కూడా ఆ క్యాండిడేట్ని అడిగాను. దానికి స్క్రైబ్ అనేది 40 నిమిషాలకు వచ్చాయట. 40 నిమిషాలు రాకూడదు, బిలో హాఫ్ అన్ అవర్లో రావాలి. అది అడిగాను, ఎంక్వైరీ చేసిన దాన్ని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి 40 నిమిషాలు లేట్కి వచ్చారు కాబట్టి అది అలో చేయలేదు. మీరు చెప్పినట్టుగా గర్ల్స్ హై స్కూల్లో కూడా మెయిన్ గేట్ మాత్రం ఓపెన్ చేయడం జరిగింది.
సార్, ఇది హ్యాండిక్యాప్
అలా ఎక్కడున్నారు?
రాష్ట్రం
ఇద్దరు స్క్రైబ్స్కి మాత్రం ఉన్నారండి. ఒక అతను మాత్రం బ్లైండ్ అమ్మాయి రాసేసుకుంటుంది. నేను చూశాను, పేపర్ కూడా చూశాను. ఆల్రెడీ 3-4 పేజీలు ఇంగ్లీష్ రాసేసింది. ఆ క్యాండిడేట్కే ఒక వ్యక్తి వచ్చాడు, 9:40కి వచ్చాడు. 40 నిమిషాలు అంటే రాకూడదు కాబట్టి అమ్మాయి పేపర్ కూడా చూశాను. సిఎస్ని అడిగాను, మీరు చెప్పింది అడిగాను. అమ్మాయి ఒకటి రాస్తుంది, బ్లైండ్ అయినా కూడా రాస్తుంది. 5-6 పేజీలు రాసింది, నేను చూసాను, దగ్గర ఉండి చూశాను.
బ్లైండ్ అయినా రాస్తుంది సార్.
రాస్తుంది. దానికే పంపించాలి లోపలికి. అమ్మాయికే స్క్రైబ్ పెట్టారండి. వాడేమో 40 నిమిషాలు లేట్కి వచ్చాడు, అక్కడ ఆపడం జరిగింది.
వాడు డిగ్రీ పాస్ అయ్యిండు సార్. ఇంకోటి సార్, ఇది జిరాక్స్ సెంటర్లో ఎందుకని మూసేపిల్ల సార్?
ముందుగానే ఒక గంట గంట నుంచి మూసేయడం జరుగుతుంది. అంటే 9ంటికి ఎగ్జామ్ అనుకోండి, 8 గంటలకు మూసేయాలి.
చైతన్య
8 గంటలకు మూసేసి మన 12కి ఎగ్జామ్ అయిపోతుందండి.
చైతన్య సెంటర్లో
12:30 దాకా మాత్రం క్లోజ్ చేయాలండి. ముందు బిఫోర్గా 1 అవర్ నుంచి మాత్రం దగ్గరగా ఉన్నటువంటి 1 కిలోమీటర్లు ఏమైనా సరే జిరాక్స్ సెంటర్స్ మొత్తం కూడా అన్నీ
1 కిలోమీటర్ సార్.
తెరిచే ఉన్నాయి సార్.
మూసేయడం జరుగుతుంది.
పైన చైతన్య.
ఇది ఎలక్షన్స్ లాగా, ఇంతకుముందు ఎలక్షన్ జరుగుతుంది, 150 మీటర్లు అంటారు చూసారా, ఆ టైప్ సార్.